ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు సరికొత్త మార్పులు వస్తున్నాయి. మరో 40 రోజుల్లోనే నోటిఫికేషన్ రానుంది. ఈ నేపథ్యంలో పార్టీలు టికెట్లను ప్రకటించడం ప్రారంభించాయి. ప్రధాన పార్టీల్లో టికెట్లు దక్కక ఆశాభంగానికి గురైన నాయకులు ఒంటరి పోరుకు రెడీ అవుతున్నారు. అంటే వారు ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎన్నికల్లో వారి కాక పెరిగితే ఓట్లు చీలే అవకాశం ఉందని పరిశీలకులు అంటున్నారు. ఈ క్రమంలో కర్నూలు వైసీపీ ఎంపీ టికెట్ ఆశించిన వైసీపీ నాయకుడు సంజీవ్ కుమార్ ఆశలు నెరవేరకపోవడంతో ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన పార్టీలు మారే ఉద్దేశం లేదని, ఒంటరి పోరుకు రెడీ అవుతున్నారని అంటున్నారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు సిద్దమవుతున్నారని తెలుస్తోంది. అదేవిధంగా నూజివీడు నుంచి టీడీపీ టికెట్ ఆశించి భంగపడిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు కూడా వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని చెబుతున్నారు. ఈ క్రమంలో ఆయన గ్రామాల్లో పర్యటిస్తున్నారు. తన వర్గాన్ని మచ్చిక చేసుకుంటున్నారు. వాస్తవానికి టీడీపీ టికెట్ లేదంటే వైసీపీ ఇస్తుందని భావించారు. కానీ వైసీపీలోనూ చోటివ్వలేదు. దీంతో ముద్దరబోయిన స్వతంత్రంగా పోటీకి రెడీ అయ్యారు. ఇక అవనిగడ్డ టికెట్ ఆశించి భంగపడిన మండలి బుద్ధప్రసాద్ కూడా ఇదే దారి పడుతున్నారని తెలుస్తోంది. ఆయనకు టికెట్ ఇవ్వలేదు. అయితే ఆయనకు వైసీపీలో చేరే ఉద్దేశం లేదు. దీంతో కార్యకర్తల ఒత్తిడి మేరకు ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని చూస్తున్నారు. దీనిపై చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల తనకు టికెట్ ఇవ్వలేదని వ్యాఖ్యానించారే తప్ప పోటీ చేయనని ఎక్కడా చెప్పలేదు. ఆయన కానీ ఆయన కుమారుడు కానీ ఒంటరిగా పోటీ చేసే అవకాశం ఉంది. కాగా ఎన్నికల్లో ఇండిపెండెంట్ల సంఖ్య పెరిగితే ఎవరికి లబ్ధి, ఎవరికి దెబ్బ అనేది తేలాల్సి ఉంది.